ఇటీవల కాలంలో టాలీవుడ్లో మైథలాజికల్ సినిమాలు రావడం చాలా అరుదుగా కనిపిస్తోంది. గత 20 ఏళ్లలో చూసుకుంటే అంజీ, శ్రీ ఆంజనేయం, కార్తికేయ 2, ఆదిపురుష్ లాంటి కొన్ని సినిమాలు మాత్రమే ఈ బ్యాక్ డ్రాప్లో వచ్చాయి. అయితే వచ్చే ఏడాది ఆరంభంలోనే ఓ మైథలాజికల్ మూవీ అందరిలోనూ ఆసక్తి రేపుతోంది. teja sajja హీరోగా నటిస్తున్న hanuman సినిమా సంక్రాంతి కానుకగా విడుదలవుతోంది. ఈ సందర్భంగా hanuman movie ట్రైలర్ను మేకర్స్ విడుదల చేయగా ఆకట్టుకుంటోంది. prashanth varma దర్శకత్వం వహించిన hanuman movie టీజర్ పోస్టర్లతోనే అంచనాలను పెంచింది. Quality graphics, photography, story point హనుమాన్పై అంచనాలు పెరిగేలా చేశాయి. ఇప్పుడు విడుదల చేసిన ట్రైలర్లోనూ కథ ఎలా ఉండబోతోందో దర్శకుడు prashanth varma చెప్పేశాడు. హనుమంతుడి సాయంతో దుష్టశక్తులపై పోరాడే సూపర్ హీరోగా teja sajja ఈ మూవీలో కనిపించబోతున్నాడు. అయితే hanuman trailer చూసేటప్పుడు గతంలోని కొన్ని సినిమాలు గుర్తుకు రావడం సాధారణం. మెగాస్టార్ చిరంజీవి నటించిన అంజీ, నితిన్ నటించిన శ్రీ ఆంజనేయం సినిమాల కథలు కూడా ఇంచుమించు ఇలాగే ఉంటాయి కాబట్టి hanuman కూడా అదే కోవకు చెందిన సినిమా అని సినిమా అభిమానులు భావిస్తున్నారు. అయితే hanuman సినిమా ట్రైలర్లో విజువల్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఒక్కో ఫ్రేమ్ చాలా క్వాలిటీగా విజువల్ వండర్లా ఉందని అందరూ చర్చించుకుంటున్నారు. ట్రైలర్లో బ్యాక్గ్రౌండ్ స్కోరు కూడా అదిరిపోయేలా ఉంది. గ్రాఫిక్స్ కూడా టాప్ క్వాలిటీగా కనిపించాయి. ఇక చిరుతపులితో సమానంగా హీరో తేజ పరుగులు తీసే సీన్, తాడుతో హెలికాప్టర్ను కిందకు లాగే సన్నివేశాలు, హనుమంతుడి భారీ విగ్రహం వంటి సీన్లు అభిమానులకు మజా అనిపించాయి. హిమాలయాల్లో గడ్డకట్టిన మంచులో తపస్సు చేస్తున్న hanuman కళ్ళు తెరిచే ఆఖరి సీన్ అయితే వేరే లెవెల్లో ఉంది. అయితే ఈ మూవీలో హనుమాన్గా నటించిన నటుడిని చూపించలేదు, కానీ కళ్ళు మాత్రం చూపించారు. ఈ కళ్ళు చూడగానే అందరికీ jr ntr గుర్తుకొస్తున్నాడు. ఆ కళ్ళను చూడగానే గూస్‌బంప్స్ వస్తున్నాయి. అంతగా హనుమంతుడి లుక్ ఆకట్టుకుంటోంది. దీంతో నిజంగా hanuman మూవీలో హనుమంతుడిగా తారక్ నటించాడా అని పలువురు చర్చించుకుంటున్నారు. గతంలో నితిన్ శ్రీ ఆంజనేయం సినిమాలో హనుమంతుడిగా అర్జున్ నటన అందరినీ ఆకట్టుకుంది. మరి hanuman సినిమాలో హనుమంతుడిగా నటించిన హీరో ఎవరో తెలియాలంటే కొంతకాలం ఆగాల్సిందే. hanuman సినిమాలో మరో విశేషం కూడా ఉంది. ఈ సినిమాలో ధూమపానం, మద్యపానం వంటి సన్నివేశాలు ఒక్కటి కూడా ఉండవని డైరెక్టర్ prashanth varma చెప్పడంతో అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.